అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? వాలు వాలు, ఆదినారాయణ కంఠం ఉత్సాహంగా వినిపించింది హాల్లో నుంచి. అబ్బబ్బా, ఏమిటండి ఆ అరుపులు, కొంపలు అంటుకుపోయినట్టు? చేతులు చీర కొంగుకి తుడుచుకుంటూ కిచెన్లో నుంచి హాల్లోకి వస్తూ విసుక్కుంది వాలేశ్వరి. నేను చెప్పబోయే విషయం కొంపలంటుకునేది కాదు వాళ్ళు, నీ చికాకుని విసుగుని క్షణాల్లో మాయం చేసేది నవ్వుతూ అంటున్న భర్త వైపు వింతగా చూసింది వాలేశ్వరి. సాయంత్రానికల్లా మరిది ఆడబడుచు వాళ్ళ కుటుంబాలతో సహా వచ్చేస్తారు. ఇంకా సగం పని కూడా పూర్తవలేదు. పని వాళ్ళ చేత గదులు సర్దించాలి, సాయంత్రానికి కూరలు తరిగించాలి. ఇన్ని పనులు ఉన్నాయి. సమయం వృధా చేయకుండా అసలు విషయం చెప్పండి. ఈ మధ్యకాలంలో భర్త మొహంలో అంత సంతోషం చూసి ఎరగని వాలేశ్వరి విషయం ఆరా తీయడానికి ట్రై చేసింది. ఈ సంక్రాంతి పండక్కి మరొక కుటుంబం కూడా ఇక్కడికి చేరుకోబోతుందోయ్, భార్య చేతులు పట్టుకొని కన్ను గీటుతూ అన్నాడు. ఉలిక్కి పడింది వాలేశ్వరి. గబగబా చుట్టూ చూసింది. అదృష్టవశాత్తు అక్కడెవరూ లేరు. రాను రాను మీకు మతి పోతుంది. ఇంకా కుర్రాడనుకుంటున్నారా? మన కూతురికి పెళ్లి చేసి పంపాం. అతని చేతుల్లో నుంచి తన చేతుల్ని విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ మందలించింది భర్తని. అతను నవ్వేశాడు. సిరి అల్లుడు వస్తున్నారు. ఇక అసలు విషయం చెప్పేశాడు. ఆమె ఒక్క నిమిషం స్థానువులా నిలబడిపోయింది. నిజమా అంది. నిజమన్నట్టుగా నవ్వుతూ తలూపాడాయన. ప్రతి సంవత్సరం భోగి పండక్కి అందరూ ఆదినారాయణ తల్లిదండ్రులింట్లో కలుసుకోవడం అలవాటు. పెద్దవాళ్ళిద్దరూ కాలం చేయడంతో ఇప్పుడు ఆ సాంప్రదాయాన్ని ఆదినారాయణ కంటిన్యూ చేస్తున్నాడు. తల్లిదండ్రులు లేని లోటుని తన తమ్ముడు చెల్లెలికి తెలియకుండా తానే వాళ్ళని పండక్కి పిలిచి బట్టలు పెట్టి పంపిస్తాడు. సంవత్సరం క్రితం వరకు ఆదినారాయణ వాలేశ్వరుల కూతురు సిరిమల్లికి కూడా ఉండడంతో పిల్లలతో సందడిగా ఉండేది. తర్వాత సిరికి పెళ్లి సంబంధం కుదరడం, అబ్బాయి ముంబైలో ఉద్యోగం చేస్తూ ఉండడంతో పండక్కి ఆమె రావడానికి అవ్వలేదు. పెళ్ళైన తర్వాత మొదటి పండగ కదా అని అల్లుడు మాధవ్ని రమ్మని చాలా బ్రతిమాలారు ఆదినారాయణ. తనకు కుదరదని, కావాలంటే సిరిని తీసుకెళ్ళమని చెప్పేశాడు అతను. అతను ముంబైలోనే పుట్టి పెరగడం, చదువు కూడా అక్కడే కావడంతో పల్లెటూరి లైఫ్ అంటే అతనికి సరైన అభిప్రాయం లేదు.
పెళ్లి 10 రోజులు మాత్రం ఎలానో సిరి వాళ్ల ఊర్లో కష్టపడి ఉన్నాడు. ఒక పెళ్లిలో సిరిని చూసిన మాధవ్ తల్లి ఏరి కోరి తన కొడుక్కి భార్యగా తెచ్చుకుంది సిరి అందం వినయం చూసి. ముందు పల్లెటూరి అమ్మాయని సనిగిన మాధవ్ ఆమె ఫోటో చూసి ఫ్లాట్ అయిపోయాడు. తల్లి తండ్రి ఎంతో చెప్పారు అతనికి, మొదటి పండక్కి అత్తవారింటికి వెళ్ళడం ఆనవాయితీ అని. నో వే, రోడ్డు కూడా సరిగ్గా లేని ఆ ఊరికి నేను వెళ్ళను నిర్మోహమాటంగా చెప్పేశాడు. అతని మాటలకి హర్టైన కోడల్ని సముదాయించి ఆ పండక్కి ఇద్దరినీ అక్కడికి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోలాడికి పంపించింది. ఒక కాటేజ్లో 2 రోజులు స్టే చేసి వచ్చారు. ఆ సంవత్సరం మరొక ప్లేస్కి ప్లాన్ చేస్తున్నాడు మాధవ్. కానీ కోడలి మొహంలో సంతోషం లేకుండా వాడిపోయి ఉండడం గమనించింది సిరి అత్తగారు. కొడుకు మీద కోపం ముంచుకొచ్చింది. మధు, నాకు గ్రోసరీలో చిన్న పనుంది, వస్తావా? నాన్నకి పనుందిట ఒక ఆదివారం అడిగింది. అప్పటికి ఇంకా సంక్రాంతి పండక్కి వారం రోజులు టైం ఉంది. గ్రోసరీ షాప్ అని చెప్పి కాఫీ షాప్కి తీసుకొచ్చావేంటి మామ్? ఆశ్చర్యంగా అడిగాడు మాధవ్. నీకు లెక్చర్ ఇవ్వడానికి. అసలు పొంగల్ టైంకి సిరి ఎంత డల్గా అయిపోతుందో చూసావా? నలుగురు మధ్యలో పెరిగిన పిల్ల ఇలా దూరం తీసుకొచ్చాం. ఇష్టపడొచ్చింది కనుక మాట్లాడడం లేదు. కానీ ఏడాదిలో ఒక్కసారైనా పుట్టింటికి వెళ్ళాలనుంటుంది కదా. అందులోనూ సంక్రాంతికి ఇంటల్లుడికి బట్టలు పెట్టి మర్యాదలు చేస్తారు. ఒక కార్నర్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి కొడుక్కి నిజంగానే క్లాస్ పీకింది. మామ్, నువ్వింకా ఏ కాలంలో ఉన్నావు? అత్తారింటికి వెళ్ళి మర్యాదలు చేయించుకోవడం, అలకపాన్పెక్కి అవి ఇవి కొనిపించుకోవడం వినడానికి అసహ్యంగా లేదు? మొహం చిట్లించి అడిగాడు. నీ మొహం, అవన్నీ చేయించుకోమని అంటున్నానా? పెళ్ళైన మొదటిసారి అమ్మాయి పుట్టింటికి తన భర్తతో వెళ్ళేది ఈ పండక్కే. తానత్తింట్లో ఎంత సంతోషంగా ఉందో తల్లిదండ్రులకి, తన స్నేహితులకి, చుట్టాలకి చెప్పుకోవాలని తహతహలాడే ఆడపిల్లలకి ఈ పండగ ఒక అవకాశం. అటు అల్లుడికి కూడా తన అత్తింటి వాళ్లతో కాస్త చనువు ఏర్పడుతుంది. తన భార్య కూతురుగా ఎంత అపురూపంగా పెరిగిందో తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. ప్రతి చిన్న పనికి భార్య మీద ఆధారపడడం ఎంత బాగుంటుందో నీకు తెలియకపోవడం నీ మూర్ఖత్వం. మీ నాన్న నీకు చెప్పకపోవడం ఆయన తెలివి తక్కువతనం కోపంగా చెప్పింది. సిరి కోడలుగా ఎలా ఉంటుందో అని చాలా భయపడింది ఆమె మొదట్లో. వేరే ఇల్లు తీసుకొని వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డారు కూడా భార్యాభర్తలిద్దరూ. సిరిని ఇంటికి తీసుకొచ్చాక వాళ్ళ హనీమూన్ ట్రిప్ పూర్తి చేసుకొని వచ్చాక చెప్పాలని నిశ్చయించుకున్నారు భార్యాభర్తలు.
అంతమంది మధ్యలో నుంచి వచ్చిన సిరి ఒక్కసారిగా సిటీ వాతావరణంలోకి వచ్చేసరికి కొద్దిగా కంగారు పడింది. అత్తగారు ఆమెకి దగ్గరుండి పద్ధతులన్నీ నేర్పడం ఆమెకి చాలా నచ్చింది. మీరిక్కడ ఉండబట్టి నేను బెదురు లేకుండా, అమ్మా నాన్నల మీద బెంగ లేకుండా ఉండగలుగుతున్నాను అత్తయ్యా అంటూ హనీమూన్కి వెళ్లే ముందు తనని గట్టిగా హత్తుకుపోయిన కోడలికి దూరంగా ఇంకెక్కడికి వెళ్ళగలదు? అలాంటి కోడలు సంక్రాంతి టైంకి మూడీగా మారిపోతే బుజ్జగించి విషయం కనుక్కుంది. ఇప్పుడు ఆ విషయాన్ని కొడుకు బుర్రలోకి ఎక్కించడానికి ట్రై చేయగా చేయగా బలవంతంగా ఒప్పుకున్నాడు. నువ్వు ఒక విధంగా ఆలోచించు హుషారుగా అంటున్న తల్లివైపు వింతగా చూశాడు మాధవ్. ఇప్పుడు అందరూ నేచర్ ప్లేసెస్, ట్రెక్కింగు, క్యాంపింగు అంటున్నారుగా, మీ ఆవిడ్ని అడుగు, అక్కడ అలాంటి స్పాట్స్ ఏమైనా ఉన్నాయేమో. పొలాలు, రివర్ సైడ్ క్యాంపింగు, మరీ ముఖ్యంగా all the way car drive. కళ్ళు మిలమిలా మెరుస్తూ ఉండగా అంటున్న తల్లి మాటలు ఈసారి బాగా పనిచేశాయి మాధవ్ మీద. విషయం సిరికి 2 రోజులు ముందు చెప్పాడు మాధవ్. ఆమె మొహం సంతోషంతో తళుక్కుమని మెరిసేసరికి మాధవ్ గుండె ఒక బీట్ స్కిప్ అయ్యి తిరిగి కొట్టుకుంది. తానెలా మిస్ అయ్యాడు సిరి డిసప్పాయింట్మెంట్ని? తనని తానే తిట్టుకున్నాడు. కారులో తమ జర్నీ ఒక అద్భుతమైన అనుభవం అని రియలైజ్ అయిన మాధవ్ తల్లికి మనసులోనే thanks చెప్పుకున్నాడు. సిరివాళ్లది కోనసీమ జిల్లాలో వేమగిరి అనే పల్లెటూరు. గోదావరి ఒడ్డున ఉన్న అందమైన ఊరు వాళ్ళది. పెళ్లిలో అతనికి అంతగా పరికించి చూసే అవకాశం దొరకలేదు. ఇప్పుడు సిరి చెప్తుంటే ఆసక్తిగా వింటున్నాడు. వాళ్ళింటికి చేరుకునేసరికి వీధి గుమ్మం దగ్గరే ఎదురయ్యారు ఆదినారాయణ, వాలేశ్వరి. తల్లిదండ్రుల్ని, బాబాయిని, మేనత్తని చూడగానే మందనుంచి తప్పిపోయిన లేగదూడ పరుగున వెళ్ళి తల్లి ఆవుని చేరుకున్నట్టుగా తల్లిని అల్లుకుపోయింది. ఏమే మళ్ళీ ఎంత సిటీ పిల్లవైపోయినా మరీ ఇక్కడికి రావడానికి బెట్టు చేస్తే ఎలా? ఆట పట్టించారు ఆమె కజిన్స్. అదేం లేదు, ఆయనకు అస్సలు సెలవు పెట్టడానికి కుదరదు సిగ్గుపడుతూ చెప్తున్న సిరిని కళ్ళు విప్పార్చుకొని చూశాడు మాధవ్. తనని గురించి మాట్లాడేటప్పుడు ఆమె అలా సిగ్గుపడ్డం పెళ్లిలోనే చూశాడతను. మళ్ళీ ఇప్పుడే చూడ్డం కొత్తగా గమ్మత్తుగా అనిపించింది. కొత్త అల్లుణ్ణి సకల మర్యాదలతో లోపలికి తీసుకువెళ్లారు. ముందు కొద్దిగా మొహమాట పడ్డాడు మాధవ్. సిరిమల్లిక బాబాయ్ కొడుకు సమీర్కి అతని మర్యాదల బాధ్యతని అప్పగించాడు ఆదినారాయణ. ఇల్లంతా సందడిగా అరుపులతో, కేకలతో, కబుర్లతో, నవ్వులతో నిండిపోయింది.
సిరి మాధవ్కి తమ గదిని చూపించింది. ఇదిగో మళ్ళీ మీ ఆయనకి వేడినీళ్లు చూడు, ఎప్పుడనగా బయలుదేరారో ఏమో, స్నానం పూర్తి చేసి భోజనం చేసేద్దురుగాని చెప్పింది ఆనందం దాచుకోలేని వాలేశ్వరి. అలాగే అమ్మా బుద్ధిగా తలూపి గదిలోపలికి నడిచి సూట్ కేసు ఓపెన్ చేసి అతని బట్టలు తీసి బయటపెట్టి బయటికి నడవబోతున్న ఆమె చేతిని అందుకోబోయాడు మాధవ్. ఆమె ఇక్కడ పూర్తిగా కొత్తగా కనిపించింది అతనికి. బావా, కాఫీ ఇక్కడికి తెమ్మంటావా లేక అక్కడికొస్తావా? ఇంతలో సమీర్ కంఠం గట్టిగా వినిపించడంతో సిరి అతని చేతిని విడిపించుకొని బయటికి పరుగు తీసింది. చిన్నగా నవ్వుకుంటూ తాను కూడా బయటికి నడిచాడు మాధవ్. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, రేపందరూ తెల్లవారుజామున 3 గంటలకల్లా లేవాలి. భోగి మంటలు వేసుకున్నాక ఆ కాగిన నీళ్లతో ఒక్కొక్కరు తలస్నానాలు చేయాలి. వాలేశ్వరి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తోంది. అప్పుడే అక్కడికి వచ్చిన అల్లుణ్ణి చూడగానే మర్యాద చేసి కూర్చోమని చెప్పాడు ఆదినారాయణ. అతనికి కూతుర్ని అల్లుణ్ణి అలా చూడగానే ఏనుగెక్కినంత సంబరంగా అనిపించింది. ముంబై నుంచి ఇక్కడి దాకా కారు తానొక్కడే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు మా అల్లుడు, గొప్పగా చెప్పాడు. నిజంగానా? ఎన్ని గంటల ప్రయాణం? ఎక్కడాగారు? పడుకున్నారా? ఇలా రకరకాల ప్రశ్నలు తల ఒకరు వేయడంతో ఓపిగ్గా అందరికీ సమాధానాలు చెప్పాడు మాధవ్. ఎలా అయినా మాధవ్కి ఓపిక ఎక్కువ. మా సిరి నిన్ను బాగా విసిగిస్తోందా బాబూ? చాలా అల్లరి పిల్ల నవ్వుతూ అంది సిరిమల్లిక మేనత్త. ముంబైలో సిరి వేరు, ఇక్కడ సిరి వేరని అర్థమైంది మాధవ్కి. అసలైన సిరిని చూడాలన్న కోరిక బలంగా కలిగింది అతనిలో. ఎలాంటి అల్లరి చేసేది? ఉత్సాహంగా అడిగాడు. కరణంగారి కూతురు కదా అని తెగ ముద్దు చేసేవారు సిరిని. ఆమె ప్రెసిడెంట్ గారి మామిడి తోటలో కాయలు ఎవరికీ తెలియకుండా కోసేసి అందరికీ పంచేసేది. ఊరగాయల టైంకి కాయలు మాయమైపోయి ఆయన నానా గొడవ పెట్టేవాడు. ఎంత కాపలా పెట్టినా ఎలాగో తన పని పూర్తి చేసేసేది చెప్పాడు నవ్వుతూ సిరి బాబాయ్. నాన్నా, అది మాత్రమే చెప్తే ఎలా? గాలిపటాలు ఎగరేయడంలో మన సిరిని ఓడించేవాళ్ళు ఎవరున్నారు? సమీర్ అన్నాడు నవ్వుతూ. నోట్లో వేలు పెడితే కొరకలేనట్టుగా ఉండే తన భార్యకి మరొక కోణం ఉందని అర్థమైంది అతనికి. ఆమె చిన్నప్పటి విషయాలు అడిగి తెలుసుకున్నాడు. ఆమె అక్కడ పెద్దవాళ్ళకి నైట్ స్కూల్ నడిపేదని తెలిసి ఆశ్చర్యపోయాడు. స్నానం చేదురుగాని రండి బిడియంగా వచ్చి చెప్పిన సిరిని చూసి అందరూ ముసిముసిగా నవ్వుకుంటే మాధవ్ మాత్రం ఆనందంగా ఫీల్ అయ్యాడు. పెరట్లో ఉన్న బాత్రూంకి తీసుకెళ్ళింది అతన్ని. మేడ మీద మన రూంలో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, కానీ ఇక్కడ కొంచెం విశాలంగా ఉంటుంది చెప్పింది అతనికి.
నువ్వు మామిడికాయలు ఇంకా దొంగతనం చేస్తున్నావా? అల్లరిగా అడిగాడతను. లోలోపల ఆశ్చర్యపోయింది సిరి. అతను మంచివాడు, నెమ్మదస్తుడు. కానీ ఇలా అల్లరిగా ఎప్పుడూ తనతో మాట్లాడలేదు. గుండె జల్లుమందామెకి. అతని టవల్ అతనికిచ్చేసి తుర్రుమంది అక్కడి నుంచి. మర్నాడు తెల్లవారుజామున అందరూ భోగిమంటలు వేసి చుట్టూ చేరారు. అలా కబుర్లు చెప్పుకుంటూ ఒకరినొకరు టీజ్ చేసుకుంటూ చలి కాచుకుంటుంటే మాధవ్కి చాలా బాగుందనిపించింది. కాఫీ తాగుతారా? సిరి వచ్చి అడగడంతో నవ్వుతూ తలూపాడతను. సిరి, ఒక్క నిమిషం. వెళ్ళిపోతున్న ఆమెని ఆపాడు. ఏంటన్నట్టుగా చూసింది చీరలో ఉన్న సిరి. ఇంటి దగ్గర నువ్వు అనే నువ్వు ఇక్కడ మీరు అని ఎందుకంటున్నావు? అడిగాడు అల్లరిగా నవ్వుతూ. షు, అదంతే అని అక్కడి నుంచి పారిపోయింది. అసలు హడావిడి మర్నాడు మొదలైంది. ముందుగా మాధవ్ని కోడిపందాలకి తీసుకెళ్లారు. ఇప్పటికీ అక్కడ అంత విగరస్గా కోడిపందాలు జరగడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. ఆ తర్వాత గాలిపటాల పోటీ మొదలయ్యింది. మాధవ్ తనకి రాదండంతో అతను సిరి దగ్గర నిలబడ్డాడు. సమీర్, సిరి, సిరి బావ శ్రీను, అతని చెల్లెలు సారిక, సిరి బాబాయ్, మామయ్య, తండ్రి అందరూ తమ తమ గాలిపటాలతో నిలబడ్డారు మేడ మీద. అప్పుడు పూర్తిగా వేరే సిరిని చూశాడు మాధవ్. ఆమె అరుపులు, మిగిలిన వాళ్ళ కేకలు చూస్తూ నవ్వుతూ నిలబడ్డాడతను. అక్కడ జనాలు గ్రూపులుగా విడిపోవడం గమనించాడతను. ఆడవాళ్లందరూ సిరిని ఎంకరేజ్ చేస్తూ అందులో కొంతమంది ఈలలు వేస్తూ ఉంటే అప్రయత్నంగా తాను కూడా సిరిని ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టాడు. అలా గాలిపటాల పోటీలో విజేతగా నిలిచిన తన భార్యని ఎత్తుకుని గుండ్రంగా తిప్పేశాడు ఎగ్జైట్మెంట్లో. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టడంతో సిగ్గుపడిపోయిన సిరి కిందకి పారిపోయింది. అలా వాళ్ళని చూసిన సిరిమల్లిక పేరెంట్స్ తమ గుండెల మీద నుంచి కొండంత భారం దిగిపోయినట్టుగా ఫీల్ అవడం గ్రహించలేదు మాధవ్. అలా మాధవ్ తనకి తెలియని సిరిని ఆ సంక్రాంతి పండగ రోజున కనుక్కోవడమే కాదు, తనకి ఉన్న బంధువుల్ని కూడా తెలుసుకున్నాడు. సిరి, ఈ ట్రిప్పులో నేను ఒక కొత్త విషయం నేర్చుకున్నాను తిరుగు ప్రయాణంలో అన్నాడు. ఏంటన్నట్టుగా చూసింది సిరిమల్లిక. పండగలు ఎందుకు జరుపుకోవాలో అర్థమైంది. మన అనుకునే వాళ్లతో ఆనందంగా గడపడం వలన మన చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకోవడం, మనల్ని మనం వెతుక్కోవలసిన పరిస్థితుల నుంచి తప్పుకోవడమేనని తెలుసుకున్నాను చెప్పాడు నవ్వుతూ. మన వాళ్ళెవరూ లేరా అంటే మీ కజిన్స్? అడిగింది సిరి క్యూరియస్గా. ఎందుకు లేరు, ఉన్నారు. దీపావళికి వాళ్లతో ప్లాన్ చేద్దాం నవ్వుతూ అన్నాడు. సిరిని గురించి కొత్త విషయాలు తెలుసుకోవడమే కాదు, తన గురించి కూడా ఆమె తెలుసుకోవాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నాడు మాధవ్.
విన్నారు కదండి, కథ పేరు సంక్రాంతి అల్లుడు, రచించిన వారు మాధవి గారు. కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.